అసలు మీకు సంబంధం లేనప్పుడు చెప్పండి, ఎవరు తీసుకొచ్చారో చెప్పండి. మొత్తం ఎక్కడ దొంగలు అక్కడ చెప్పి ఎవడో మాట్లాడడం మా కంఠశోష తప్ప అసలు ఎవడో దాని గురించి మాట్లాడతలేదు. కానీ విద్యార్థులు అవి వాడేది ఎక్కువ చిన్నపిల్లలే, వాళ్ళకి బంగారు భవిష్యత్తు ఇస్తాను ఇంకో పదేళ్ళు అని చెప్పి ముందు కేసు తేల్చవయ్యా జగన్మోహన్ రెడ్డి, ఆ నార్కోటిక్ కేసు తేల్చు, ఆ తర్వాత మీరు ఎంత గొప్పగా చేస్తారో, మీకు మళ్ళీ అధికారం ఇస్తే మీరు ఏం చేస్తారో తెలుసు. ఆల్రెడీ ప్రజలకు తెలిసిపోయింది మీకు అధికారం ఇస్తే ఏం చేస్తారో, జనాన్ని ఎలా చావగొడతారో ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. ఏ స్వేచ్ఛా వాయువులు పీల్చడం కోసం బ్రిటిష్ ప్రభుత్వాన్ని వెళ్ళగొట్టారో అంతకు మించిన వాతావరణం ఈ పనికిమాలిన ప్రభుత్వాన్ని పారద్రోలటానికి ప్రజలందరూ కూడా సన్నద్ధంగా ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఏమన్నా ప్రశ్నలు ఉంటే రాధాకృష్ణ గారు అడగండి.
చేయూత పథకం వల్ల ఇంకా మహిళలందరూ ఎదురు చూస్తున్నారండి.
అవును, అందులో లేదు,
అలాగే గ్రామీణ ఉపాధి హామీ పథకం కూడా.
చేయూత పథకంలో చేయి ఇచ్చాడు అంతే. చాలా పథకాలు డబ్బులు రావాలి, చాలా పెండింగ్, అందులో ఎటువంటి సందేహం లేదు.
రేపు పొద్దున్న బీఫామ్ అందుకోబోతున్నారు సార్ చంద్రబాబు.
ఎస్, ఏ డౌట్ ఎందుకు? వెళ్తాను రేపు విజయవాడ వెళ్తా. ఇవాళ రామరాజు గారు ఆయన్ని చంద్రబాబు నాయుడు గారితో భేటీ ఉందని చెప్పి పేపర్లో చూసా. డెఫినెట్గా భేటీ తర్వాత ఇంకా లిస్ట్ రాలేదు కదా, ఫైనల్ లిస్టు. నాకైతే కమ్యూనికేషన్ వచ్చింది కావాల్సిన వాళ్ళ దగ్గర నుంచి. ఆ లిస్ట్లో మరి ఇంకా చాలా ఉన్నాయి కదా, ఏదో మాడుగులు అని చెప్పి పేపర్లో వచ్చింది, మడకశిర అని పేపర్లో వచ్చింది, ఇవన్నీ కలిపి ఒక లిస్టులోనే రావచ్చు. రేపు బీఫామ్ అయితే అందుకుంటానయ్యా. Okay, any more? Thank you. రేపు పని లేదు, ఎందుకంటే బీఫామ్ వెళ్ళాలి కదా. నేను చదివింది ఎంఫాము, రేపు అందుకోబోయేది బీఫామ్.